సిద్దిపేటకు 5-6 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇర్కోడు గ్రామ మహిళల విజయగాథకు ఈ వెహికల్ మీట్ ఆన్ వీల్స్ అద్దం పడుతుందని మనం చెప్పుకోవచ్చు. గ్రామీణ మహిళలు వాళ్ళు పొదుపు సంఘాలుగా ఏర్పడి రకరకాల పికిల్స్, నాన్ వెజ్ పికిల్స్ అలాగే వెజ్ పికిల్స్ తయారు చేస్తూ దేశ విదేశాలకు వీళ్ళు ఎగుమతి చేస్తూ మార్కెట్లో నిలబడగలిగారు. సిద్ధి పేరుతో కొంతమంది మహిళలు, ఒక 9 మంది మహిళలు ఒక 5-6 ఏళ్ల క్రితం ఒక మహిళా గ్రూప్గా ఏర్పడి ఒక 2 లక్షల రూపాయలతో ఈ పికిల్స్ వ్యాపారాన్ని స్టార్టప్ను స్టార్ట్ చేసి ఇప్పుడు ప్రయాణం దాదాపుగా 20 లక్షలకు పైగా వ్యాపారం చేస్తున్నారు. వీళ్ళ పికిల్స్ చాలా అద్భుతంగా, చాలా టేస్టీగా ఉంటాయి. అందుకు వీరు తీసుకునే అంటే మీట్ విషయంలో కానీ, అలాగే వెజిటబుల్స్ విషయంలో కానీ, అందులో వాడే ఆయిల్ విషయంలో కానీ వీళ్ళు తీసుకునే జాగ్రత్తల వల్లే ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ ఈ ఇర్కోడ గ్రామం మహిళలు తయారు చేసే పికిల్స్ ఫేమస్ అయ్యాయని వాళ్ళు చెప్తున్నారు. అయితే వీళ్ళు ఎలా తయారు చేస్తున్నారు అనే అంశాలని మనం లోపలికి వెళ్ళి చూద్దామా? ఇర్కోడ అనే ఊరు పేరు నిన్న మొన్నటిదాకా చాలామందికి తెలియదు. హైదరాబాద్కు 110 కిలోమీటర్ల దూరాన ఉన్న చిన్న గ్రామం ఇది. 5,000 జనాభాతో సిద్దిపేట జిల్లా కేంద్రానికి 8 కిలోమీటర్ల దూరాన ఉంది. అయితే ఇప్పుడు ఈ ఊరు పేరు రాష్ట్ర దేశ సరిహద్దులు దాటుతుంది. కారణం, ఊర్లో ఉండే 650 మంది మహిళలు దరిద్రం నుంచి బయటపడేందుకు వీళ్ళంతా చేతులు కలిపారు. చిన్న వ్యాపారం మొదలెట్టారు. అది ఇప్పుడు పెద్దదవుతుంది. వాళ్ళ వ్యాపారానికి తెలంగాణ ఫుడ్ కల్చర్కి సంబంధం ఉంది. మీకు తెలుసు కదా, తెలంగాణలో మాంసాహారులు ఎక్కువ, దేశంలోనే ఇది నంబర్ 1. ఈ మాంసాహార ఫుడ్ కల్చర్ ఆధారంగా ఒక చిరు వ్యాపారం చేయాలనుకున్నారు. అంతే, వాళ్ళ వ్యాపారం మొగ్గ తొడిగింది. Siddipet non veg pickles brand అవతరించింది. ఇప్పుడు వాళ్ళ పికిల్స్ సిద్దిపేట జిల్లాలోనే కాదు, అనేక ఇతర జిల్లాలకు, రాష్ట్రాలకు, విదేశాలకు వెళుతున్నాయి. ఇది ఎలా జరిగిందో చూద్దాం. పేదరికం నుంచి స్వయం కృషితో విముక్తి చెందాలనుకుంటున్న వీళ్ళందరినీ దగ్గరకు చేర్చి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లాగా ఏర్పాటు చేయడంలో సెర్ఫ్ అంటే Society for Elimination of Rural Poverty అనే ప్రభుత్వ సంస్థ చేయూతనిచ్చింది. వీళ్ళంతా ఇలా ఎస్హెచ్జిగా ఏర్పాటు కావడంతో భవిష్యత్తుకు బాట ఏర్పడింది. ఏం చేయాలి, ఎలా చేయాలి అన్న ప్రశ్నలు, వాటికి సమాధానాలు వెతకడం ప్రారంభమైంది. అప్పుడు సిద్దిపేట ఎమ్మెల్యే మంత్రి హరీష్ రావు సహకారం కూడా లభించింది.
ఆ సహకారం వల్ల ఈ మహిళా సంఘాలకు ICAR National Research Centre on మీట్తో సంబంధం ఏర్పడింది. ఈ సంస్థ వీళ్ళకి చక్కగా, ఆరోగ్యవంతంగా, శుభ్రంగా వంటలు ఎలా చేయాలో నేర్పించింది.
గ్రామంలో ఉన్న మహిళా మొత్తం సంఘాన్ని 670 మంది సభ్యురాలను ఒక ఫంక్షన్ హాల్కి పిలిచి ఒక మోటివేటర్తోని మీరు కూడా ఎందుకు పని చేయరు, మగోళ్ళు ఎందుకు పని చేయాలి, ఆడోళ్ళు ఎందుకు పని చేస్తలేరు, ఆడోళ్ళకు డబ్బులు వస్తున్నాయి కానీ డబ్బులు ఎందుకు మీరు కూడా ఒక సంస్థ స్థాపించాలి, దాని ద్వారా 10 మందికి ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే ఈ పికిల్స్ తయారు చేయాలి, మటన్ ప్రాసెస్ యూనిట్ కూడా ఒకటి శాంక్షన్ ఇద్దామనే ఆలోచనతో ఒక 25 మంది మహిళల్ని ఎంపిక వాళ్ళంతలో వాళ్ళుగా మేము చేస్తామని వస్తే హైదరాబాద్లో మీట్ ప్రాసెస్ యూనిట్ దాని ట్రైనింగ్ సెంటర్లో పెట్టి వాళ్ళకు వారం రోజుల పాటు ట్రైనింగ్ ఇచ్చినారు. యాక్చువల్ ఉద్దేశం ఏంటంటే స్లాటర్ హౌస్ అనేది ఇర్కోడ్ గ్రామంలో స్లాటర్ హౌస్ వస్తున్నది. స్లాటర్ హౌస్ అనేది మున్సిపాలిటీ వాళ్ళందరూ పొద్దున చేసుకొని పోతే 10 గంటల నుంచి మళ్ళీ రేపు 10 పొద్దున మబ్బుల వరకు కూడా ఫ్రీ ఉంటుంది.
ఆ తర్వాత ఈ ప్రాంతానికి ఏం అవసరమో, ప్రజలు ఏం తినాలని కోరుకుంటున్నారో సర్వే జరిగింది. ఈ మహిళలు సర్వేలో పాల్గొని చుట్టుపక్కల ఊళ్ళలో ఉన్న ఆహారపు అలవాట్లను గ్రహించారు. telangana కు ఉన్న మాంసాహార గుర్తింపుకు తగ్గట్టు ఈ ప్రాంతంలో కూడా ప్రజలు మాంసాహారాన్ని కోరుకుంటున్నారు. అలా బిజినెస్ ఐడియా పట్టేశారు. మాంసాహార ఊరగాయలు చేయటం మొదలెట్టారు.
ఫస్ట్ మేము ఏ విధంగా పచ్చడి తయారు చేస్తామంటే, చికెన్ రాగానే దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రెష్గా 2-3 సార్లు కడుగుతాము. కడిగిన తర్వాత దానికి ఉప్పు పసుపు కలిపి ఫ్రిజర్లో పెడతాము. ఒక 45 మినిట్స్ ఫ్రిజర్లో పెడతాము. అది ఫ్రిజర్లో పెట్టడం దేనికంటే చికెన్కు కానీ మటన్కు కానీ మనము ఇంజక్షన్లు వేస్తాము కాబట్టి ఆ ఇంజక్షన్ల వల్ల కోడి చనిపోయిన తర్వాత కూడా దాని యొక్క బ్యాక్టీరియా అనేది కోడి శరీరంలో ఉంటుంది. దానివల్ల మనకు ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మేము ఫ్రిజర్లో 45 మినిట్స్ పెట్టడం వల్ల ఆ బ్యాక్టీరియా అనేది మొత్తం చనిపోతుంది. దానివల్ల మేము ఆ విధంగా పచ్చడి చేయడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
ఇర్కోడు మహిళా సమాఖ్య వివిధ కూరగాయలు, చికెన్, మటన్ పచ్చళ్లను సిద్దిపేట బ్రాండ్ ఇమేజ్ సిద్ధి పేరుతో తీసుకొచ్చింది. సిద్దిపేట పచ్చళ్ళు దేశ విదేశాలకు ఎగుమతవుతూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాయి. కారంగా, ఘాటుగా, గుమగుమలాడే సువాసనలతో లభించే సిద్దిపేట పచ్చళ్ళు ప్రత్యేక గుర్తింపు పొందాయి. ఈ సువాసనను తన గడ్డ మీద నిలబెట్టుకుంటూ పచ్చళ్ల తయారీకి అగ్రగామిగా ఎదుగుతుంది ఇర్కోడ. మొదట్లో 2 లక్షల రూపాయలతో ప్రారంభించి ఇప్పుడు పెట్టుబడిని 20 లక్షలకు పెంచారు.
సిద్దిపేటతో పాటు చుట్టుపక్కల గ్రామాలకు నాన్ వెజ్ ఊరగాయల్ని, స్నాక్స్ని తీసుకెళ్ళడానికి మీట్ ఆన్ వీల్స్ పేరుతో డోర్ డెలివరీ ఇస్తున్నారు. గత ఏడాది 20 లక్షల రూపాయలకు పైగా ఆదాయం వచ్చిందని చందన ద ఫెడరల్తో చెప్పారు. చందన, లత ఆర్థికంగా బాగా స్థిరపడ్డారు.
ఇంకొక 20 lakhs వరకు ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేస్తున్నాము. ఇప్పుడు బాగానే నడుస్తుందండి పికిల్స్. బయటకు విదేశాలకు కానీ, దుబాయ్కి కానీ, ఇంకా లండను ఇట్లాంటి బయట దేశాలకు ఎక్కువ మొత్తంలో పోతుందండి పచ్చళ్ళు, బల్క్గా తీసుకెళ్తుంటారు.
సాధారణంగా ఆవకాయ, దోసకాయ, గోంగూర వంటి పచ్చళ్ళే ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్న ఇప్పుడు నాన్ వెజ్ పచ్చళ్లకు విపరీతమైన క్రేజ్ పెరిగింది. మాంసాహార ప్రియులకు స్పెషల్గా కోడి పచ్చడి, మటన్ పచ్చడి, చేపల పచ్చడి, రొయ్యల పచ్చడి లాంటి వాటిని తయారు చేసి విక్రయిస్తున్నారు. కిలో వెజ్ పచ్చడి 400 రూపాయలకు అమ్ముతుంటే చికెన్ 1200 రూపాయలకు, మటన్ 1600, ఫిష్ 2000, రొయ్యల పచ్చడి అదే రొయ్యల ఊరగాయ 2500 రూపాయలకు అమ్ముతున్నారు.
మేము ఈ పచ్చడి వచ్చేసి చికెన్ వచ్చేసి 1200కు అమ్ముతాము, మటన్ 1600, ఫిష్ కానీ ప్రాన్స్ కానీ 2000 కిలో అమ్ముతాము. అంతేకాకుండా మేము ఆర్డర్పై కూడా ఇంకెక్కువ పెద్ద మొత్తంలో 10 కిలోలు, 20 కిలోలు, 50 కిలోల వరకు కూడా మేము ఒక రోజుకు దాదాపు 50 కిలోల పచ్చడి ప్రిపేర్ చేస్తాము. 50 కిలోల పచ్చడి కావాలన్నా కూడా మేము పెట్టిస్తాము ఆర్డర్పై.
ఇరుక్కోడ గ్రామంతో పాటు సిద్దిపేటలో పచ్చడి తయారీ ఒక పెద్ద వ్యాపారంగా మారిపోయింది. మార్కెట్లో పచ్చళ్ళ వ్యాపారం విస్తరిస్తూ దేశవ్యాప్తంగా డిమాండ్ సృష్టిస్తుంది. అంతేకాకుండా విదేశాలకు సిద్దిపేట పచ్చళ్ళు ఎగుమతవుతున్నాయి. సాధారణ వెజ్ పచ్చళ్లతో పాటు నాన్ వెజ్ పచ్చళ్లకు కూడా డిమాండ్ ఉంది. సిద్దిపేట పచ్చళ్లను ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాలకు ఎగుమతి చేస్తున్నారు. అంతేకాకుండా America, Canada, Australia, UK, Gulf దేశాలకు కూడా ఈ పచ్చళ్లను పంపుతున్నారు. ప్రత్యేకంగా తెలుగు ప్రజలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో అమెరికాలో న్యూజెర్సీ, టెక్సాస్, కెనడాలో టొరంటో, ఆస్ట్రేలియాలో సిడ్నీ లాంటి ప్రదేశాల్లో సిద్దిపేట పచ్చళ్లకు బాగా డిమాండ్ పెరిగింది.
మేము చేసే పచ్చళ్ళు కానీ, మేము చేసే పచ్చళ్ళు ఆర్గానిక్గా ఉంటాయండి. మేము Non-Veg Pickles చేస్తాము. అందులో ఎటువంటి కెమికల్స్ కలపకుండా మన ఆర్గానిక్గా మన ఇంట్లో పెట్టుకున్నట్టుగా ఇంట్లో చేసుకునే విధంగా పచ్చళ్ళు తయారు చేస్తాం కాబట్టి మా ఇర్కోడు గ్రామంలో చేసే పచ్చళ్ళకు అటువంటి క్రేజ్ వచ్చింది.
మహిళలు పురోగతి సాధించాలంటే ఒంటరి ప్రయత్నం కాకుండా సమిష్టిగా కృషి చేయాలంటున్నారు Siddipet urban development authority chairman Mareddy Ravinder Reddy. Mera Gaon Mera Gaurav కార్యక్రమం కింద 25 మంది మహిళలకు ICAR national research centre on meat శాస్త్రవేత్తలచే ప్రత్యేక శిక్షణ ఇప్పించి స్థానిక స్లాటర్ హౌస్లో పచ్చళ్ళు తయారు చేసుకోవడానికి ప్రభుత్వం తరఫున అవకాశం కల్పించారు. శిక్షణ పొందిన మహిళలు ఇప్పుడు మీట్ ఆన్ వీల్స్ అనే మొబైల్ వాహనం ద్వారా తమ ఉత్పత్తుల్ని విక్రయిస్తూ బాగా లాభాలు ఆర్జిస్తున్నారు. మహిళా దినోత్సవం నాడు హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్లో ఇరుక్కోడ మహిళల స్టాల్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందర్శించి రాగి లడ్డు తిని మహిళల్ని అభినందించారు.
నిజంగా ఒక మహిళలే ఇలా చట్నీలు తయారు చేసి అమ్ముతున్నారు అని అంటే ఇది రాష్ట్రానికి ఆదర్శం. మొన్నటికి మొన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి కూడా స్టాల్ను చూసి మరి అద్భుతంగా చేస్తున్నారు, ఎక్కడిదని సిద్దిపేటకి వెళ్ళి చేసిండ్రా, అరే ఎక్కడ చేసినా సిద్దిపేటలో మీరే, ఇప్పుడు కూడా మీరే చేస్తున్నారు, గ్రేటే అని చెప్పి ఒప్పుకున్నారు. అంటే లక్ష్యం హరీష్ అనేది ఏంటంటే మహిళలను కూడా చైతన్యపరిచి వాళ్ళని కూడా పారిశ్రామిక రంగంలో ముందుకు తీసుకుపోవాలనే లక్ష్యంతో అప్పుడు మోటివేట్ చేయడం ద్వారా కొంతమంది పికిల్స్ కావచ్చు, ఆ తర్వాత మిట్టపల్లిలో ఒక పప్పుల కోసం వాళ్ళందరికీ కూడా ఫ్యాక్టరీ ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా మార్కెట్ యార్డ్లో స్టాల్ ఇప్పించి లక్ష్యం మహిళలను కూడా కోటీశ్వరులను చేయాలి, మహిళలను కూడా పారిశ్రామికవేత్తలను చేయాలనే లక్ష్యంతో హరీష్ అన్న ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ ఒకరిని చూసి ఒకరు మా దగ్గర వీళ్ళు ట్రైనింగ్ చేసిండ్రు అని చెప్పి ఒకరు స్టీల్ బ్యాంక్ పెట్టుకున్నారు మహిళలు, ఒకరు ఫంక్షన్ హాల్ రన్ చేస్తున్నారు. మా దగ్గర ఒక ఫంక్షన్ హాల్ ఉంటుంది, మొత్తం మహిళా సంఘం తరఫున వాళ్ళకి ఇస్తే వాళ్ళే రన్ చేస్తున్నారు. కొంతమంది మిల్లెట్స్ తయారు చేసి కూడా ఇలా హైదరాబాద్ ప్యాకింగ్ చేసి పంపుతున్నారు.
పచ్చడంటే కేవలం భోజనంలోని ఓ భాగం మాత్రమే కాదు, అది మన సంస్కృతి, మన ఊరి ప్రత్యేకత. సిద్దిపేట ఇప్పుడు తెలంగాణ పచ్చళ్ళ రాజధానిగా మారిపోయింది. పచ్చళ్లను చిన్న చిన్న ప్యాకెట్లుగా సిద్ధి బ్రాండింగ్తో విక్రయిస్తున్నారు. కొరియర్ సర్వీసులతో ఒప్పందం చేసుకుని విదేశాలకు పచ్చళ్లను పంపిస్తున్నారు. మామూలు పచ్చళ్లతో పాటు నాన్ వెజ్ పచ్చళ్లకు ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తూ దేశ విదేశాలకు ఎగుమతవుతున్నాయి. గ్రామీణ మహిళలు భారీ ఆదాయం పొందుతున్నారు.